ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం. నేడు రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి పలుమార్లు పాఠశాల విద్యా సంచాలకుల వారు అనేక సందేహాలకి సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. ఇందు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మరి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి పాఠశాల విద్యాశాఖ సంచాలకుల వారు క్రింది ప్రశ్నలకి సమాధానాలు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అందులో మొదటి ప్రశ్న మనం చూస్తే, ఒక ఉపాధ్యాయుని భర్త రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ హార్ట్ సర్జరీ ద్వారా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో బదిలీ అయ్యాడు. గత ఎనిమిది సంవత్సరాలలో స్పౌజ్ వినోప ఉపయోగించుకోని భార్య ఇప్పుడు స్పౌజ్ పాయింట్లు ఉపయోగించుకోవచ్చా? దీనికి గతంలో ఉపయోగించుకోవచ్చు అని సమాధానం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆ సమాధానాన్ని సవరించి ఉపయోగించుకోకూడదు అని రివైజ్డ్ సవరించిన సమాధానం ఇవ్వటం జరిగింది. ఇక రెండవ ప్రశ్న, ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ వినియోగించుకునేటప్పుడు ఎనిమిది సంవత్సరాలు పైబడిన సర్వీస్కు కూడా పాయింట్లు తీసుకోవచ్చా అని అడిగారు. దానికి సమాధానంగా లేదు, ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ కూడా ఎనిమిది సంవత్సరాలకు మాత్రమే పరిమితం అవ్వాలి అని స్పష్టం చేయడం జరిగింది. ఇక మూడవ ప్రశ్న, ప్రిఫరెన్షియల్ కేటగిరీకి చెందిన ఒక సంస్కృత ఉపాధ్యాయుడు ఆ కేటగిరీలో ఖాళీలను కోరుకునేటప్పుడు ప్రతి పాఠశాలలోనూ ఒకే ఒక్క సంస్కృత పోస్టు ఉన్నది. మరి పిహెచ్సి వారికి హై స్కూల్స్లో యాభై శాతం నిబంధన ఉంది కాబట్టి అతను కోరుకోవడానికి ఖాళీలు లేవు. ఒక్క పాఠశాలలో ఒకే పోస్టు ఉన్నప్పటికీ వేరే స్కూల్లో కోరుకోవడానికి మరి అవకాశం ఉన్నదా అని అడిగినప్పుడు దానికి సమాధానంగా ప్రతి స్కూల్లోనూ ఒకే ఒక సంస్కృత పోస్టు ఉన్నప్పుడు అతనిని బదిలీకి కోరుకోవడానికి అనుమతించవచ్చు అని పాఠశాల విద్యా సంచాలకుల వారు స్పష్టం చేయటం జరిగింది. తరువాత నాలుగో ప్రశ్న కింద రెండు వేల ఇరవైవ సంవత్సరంలో స్పౌజ్ కేటగిరీలో ఒక ఉపాధ్యాయుడు బదిలీ అయ్యాడు. ప్రస్తుతం అతని పోస్టు రీఅపోర్షన్ కింద సర్ప్లస్ కాబడింది. ఈ సందర్భంలో అతనికి ఓల్డ్ స్టేషన్ పాయింట్లు ప్లస్ స్పౌజ్ పాయింట్లు రెండూ కేటాయించవచ్చా అని అడిగినప్పుడు దానికి సమాధానంగా అవును, ఐదు పాయింట్లు plus present station points plus special పాయింట్లు లేదా ఓల్డ్ స్టేషన్ పాయింట్లు మరియు స్పెషల్ పాయింట్లు ఈ రెండింటిలో ఏదో ఒకటి అతనికి కేటా కేటాయించవచ్చు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇక తరువాత ప్రశ్న, స్పౌజ్ కేటగిరీ వాళ్ళు వారి యొక్క స్పౌజ్కు దగ్గరగానే కోరుకోవాలా, లేదా ఇటీవల చాలా మెసేజ్ల్లో వస్తున్నాయి వారు ఎక్కడైనా కోరుకోవచ్చా అని విషయంలో అడిగిన ప్రశ్నకి వారు సమాధానం ఇస్తూ, స్పౌజ్ ఒకే జిల్లాలో పనిచేస్తుంటే స్పౌజు పనిచేసే ప్రదేశానికి దగ్గరగా మాత్రమే కోరుకోవాలి, near by place to the spouse. అయితే ఇది స్పౌజ్ యొక్క పనిచేసే పోస్ట్ డిజిగ్నేషన్పై ఆధారపడి ఉంటుంది. అంటే ఆ స్పౌజ్ యొక్క పోస్ట్ డిజిగ్నేషన్ అనేది స్టేట్ లెవెల్ పోస్టు లేదా జోనల్ లెవెల్ పోస్ట్ అయితే వాళ్ళు జిల్లాలో ఎక్కడైనా సరే కోరుకోవచ్చు. అదే జిల్లాలో పనిచేస్తుంటే ఆ జిల్లాలో దగ్గరగా మాత్రమే కోరుకోవాలి అని చెప్పి స్పష్టత ఇవ్వటం జరిగింది. ఇక తరువాత ప్రశ్న, భార్య చనిపోయిన భర్తకి సింగిల్ పేరెంట్గా చైల్డ్ కేర్ లీవులు ఇస్తున్నాము, విడోవర్ హోదాలో అతనికి ఐదు పాయింట్లు ఇవ్వవచ్చా అనే సందేహాన్ని అడిగినప్పుడు, లేదు, ఈ సౌకర్యం భర్త చనిపోయిన భార్యలకు మాత్రమే ఈ అదనపు పాయింట్లు, అంటే విడోలకు మాత్రమే ఐదు పాయింట్లు తప్ప విడోవర్లకి లేదు అని స్పష్టత ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత ప్రశ్న, ఒక ఉపాధ్యాయుడు మొట్టమొదటి స్థానంగా రెండు వేల తొమ్మిది టు పన్నెండు మొదటి స్థానంలో పనిచేశాడు ఒక స్కూల్లో. తర్వాత రెండో స్థానంలో రెండు వేల పన్నెండు నుండి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం వరకు పనిచేసి ఎనిమిది సంవత్సరాల తర్వాత కంపల్సరీగా బదిలీ గురయ్యాడు. ఇక మూడవ స్థానంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ప్రదేశంలో పనిచేశాడు, అక్కడ రీఅపోర్షన్కి గురయ్యాడు. ఇప్పుడు నాలుగవ స్థానంగా రెండు వేల ఇరవై మూడు టు ఇరవై ఐదులో మళ్ళీ రీఅపోర్షన్ కింద సర్ప్లస్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంలో ఓల్డ్ స్టేషన్గా దేనిని పరిగణించాలి అని అన్నప్పుడు పాత స్టేషన్ కింద రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరాల్లో చేసిన పాఠశాలని పరిగణించాలి అని స్పష్టత ఇచ్చారు. పాయింట్లకు వచ్చేసరికి అతనికి రీఅపోర్షన్ పాయింట్లు ఏడు ప్లస్ ఇరవై మూడు ఇరవై ఐదు ప్రస్తుత స్టేషన్ పాయింట్లు కేటాయించాలి అని ఇచ్చారు. తర్వాత ప్రశ్న, ఒక టీచర్ ప్రత్యేక ప్రభుత్వ ఉత్తర్వులతో అంటే గవర్నమెంట్ ఆర్డర్తో బదిలీ అవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆ ఉపాధ్యాయుడు సర్ప్లస్గా తేలాడు. మరి ఇతను పాత స్టేషన్ పాయింట్లకు అర్హుడేనా అని అడిగినప్పుడు లేదు, ప్రజెంట్ స్టేషన్ పాయింట్లు ప్లస్ రీఅపోర్షన్ పాయింట్లు పాయింట్లు మాత్రమే అతనికి వస్తాయి అని స్పష్టత ఇవ్వటం జరిగింది. తరువాత ప్రశ్నగా జిఓఎంఎస్ నంబర్ ఇరవై రెండు నియమం ఏడు ప్రకారంగా అరవై నుంచి డెబ్బై డెసిబిల్స్తో వినికిడి లోపం హీరింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి వారికి రెండు చెవులలోనూ అది పర్సంటేజ్ కూడా ఉదహరించడం జరిగింది. యాభై ఒకటి నుంచి డెబ్బై శాతం వరకు ఉన్న ఉద్యోగులు మాత్రమే ఐదు పాయింట్లు ఉపయోగించుకోగలరు అని హియరింగ్ ఇంపైర్డ్ ఉద్యోగుల ఉపాధ్యాయుల విషయంలో స్పష్టత ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది గతంలో ఉన్న పర్సంటేజ్ నుంచి ఇటీవల రెండు వేల పదహారులో చేసినటువంటి పీడబ్ల్యూడి చట్టం మేరకి ఆ యొక్క పర్సంటేజ్ని సవరించడం జరిగింది. ఇక తరువాత ప్రశ్నగా, ఒక పాఠశాలలో ఇద్దరు ఎస్ఐ ఇంగ్లీష్ ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకరు సర్ప్లస్ అయ్యారు. ఇద్దరు ఒకే డిఎస్సిలో ఒకే తేదీన విధులలో చేరారు. ర్యాంకు చూసినప్పుడు ఒకరు ఫిజికల్ సైన్స్ టీచర్ నుండి ఇంగ్లీష్కు కన్వర్షన్ అయ్యారు. ఈ ఇద్దరిలో ఎవరిని జూనియర్గా పరిగణించాలి అని అడగ్గా, వారిద్దరికి ఎస్జిటి కేడర్లో మెరిటోరియస్ ఎవరైతే వాళ్ళు చూడాలని, ఫిజికల్ సైన్స్ టీచర్ ఎస్జిటి కేడర్లో మెరిట్ అయితే అతనిని సీనియర్గా చూడాలి, స్కూల్ అసిస్టెంట్ కేడర్లో పిఎస్ టీచరు సీనియర్గా ఉన్నారు, English teacher junior. Original English promotion పొందినటువంటి ఉపాధ్యాయుడిని సర్ప్లస్గా పరిగణించాలి అని వివరణ ఇవ్వటం జరిగింది. ఇక తరువాతి ప్రశ్న, ఎన్సిసి యూనిట్ లేనటువంటి జనరల్ వేకెన్సీస్ను ఎన్సిసి ఉన్నటువంటి ఉపాధ్యాయుడు కోరుకోవడానికి వీలుందా అని అడిగిన ప్రశ్నకి సమాధానంగా లేదు. ఎన్సిసి యూనిట్ ఉన్న పాఠశాలలలోని ఖాళీలను మాత్రమే ఎన్సిసి ఉపాధ్యాయులు కోరుకోవాలి అని స్పష్టం చేయడం జరిగింది. తర్వాత ప్రశ్నగా, ఒక ఉపాధ్యాయుడు నలభై శాతం పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మరియు స్పౌజ్ సౌలభ్యాలు రెండు ఒకే సమయంలో వినియో వినియోగించుకోవచ్చా అని అడిగినప్పుడు లేదు, అతని యొక్క విల్లింగ్ మేరకు ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే వినియోగించుకోవాలి. అంటే పిహెచ్ పర్సెంట్ నలభై శాతం కానీ లేదా స్పౌజ్ కేటగిరీని ఈ రెండింటిలో ఒకటి మాత్రమే ఉపయోగించుకోవడానికి అర్హత ఉంది అని పాఠశాల విద్యా సంచాలకులు స్పష్టం చేశారు. ఉపాధ్యాయ మిత్రులందరికీ ధన్యవాదాలు. మీ CHANDU Vlogger.